మేము మా ప్రభుత్వంలో ఆల్రెడీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయిండే బిల్డింగులు ఉన్నాయి అధ్యక్ష. ఆ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా క్యాన్సిల్ చేసేసారు అధ్యక్ష. అంటే కాపులు బాగుపడడం కూడా ఇష్టం లేదు అధ్యక్ష. నేను మాట్లాడే వరకు ఉండండి, నేను అధ్యక్షులకు చెప్తున్నా, తర్వాత మీరు మాట్లాడండి.
Please please please
అదే విషయంగా అధ్యక్ష, మరి ఎన్నికల సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అధ్యక్ష, మేము కాపులకు పెద్దపీట వేస్తాం, కాపులకు పెద్దపీట వేస్తామన్నారు. ఒక్క కాపు నేస్తం తప్ప చేసింది ఏమీ లేదు అధ్యక్ష. ప్రజలందరికీ తెలుసు అధ్యక్ష ఈ విషయం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడతారా? నేను కూర్చోవాలా?
please మీరు మాట్లాడండి. మీరు మీరు చైర్తో మాట్లాడండి, మీరు చైర్తో మాట్లాడండి.
ఇప్పుడు చెప్పారు కదా, మరి ఎందుకు అధ్యక్ష నిజాలు చెప్తే తట్టుకోరు, నిజాలు చెప్తే ఏదేదో మాట్లాడతారు.
Okay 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 please please
అదే విధంగా అధ్యక్ష, ప్రతి మరి మా సోదరులు ఇందాకే అడిగారు అధ్యక్ష, మహిళలకు ఎంపవర్మెంట్ కోసం మీ ప్రభుత్వం ఏమైనా చేస్తా ఉందా అని అడిగారు అధ్యక్ష. గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలోనే కాదు అధ్యక్ష, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజులే మహిళా ఎంపవర్మెంట్ అనేది మహిళా పక్షపాతం అనే విషయం మీకు అందరికీ తెలుసు. మహిళలంతా ఈరోజు ఇన్ని రంగాల్లో ఉన్నారంటే ఆ ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. పద్నాలుగు పంతొమ్మిదిలోనే మేము గ్రూప్స్ పెట్టాం, మహిళలకి ఎంపవర్మెంట్ కోసం వాళ్ళకి సపరేట్గా నిధులు కేటాయించాం. ఆ రోజే కుట్టు మిషన్ల ద్వారా కావచ్చు, గ్రూప్స్ ద్వారా, డ్వాక్రా గ్రూపుల ద్వారా కావచ్చు, అనేక విధాల సంక్షేమ పథకాలు కూడా మేము అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఒక్క చిన్న విషయం అధ్యక్ష, మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు, ఏం అధ్యక్ష, పేర్లు మార్చుకోవడం తెలుసు. ఆ కాపు భవన్లు మూడు భవన్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి అధ్యక్ష, అయిపోయినాయి అధ్యక్ష. మరి రంగుల రెడ్డికి రంగులు మార్చుకోవడము, పేర్లు మార్చుకోవడము, పెట్టి ఆ పూర్తి చేయడం ఇష్టం కదా అధ్యక్ష.
please please please
కాపు ద్రోహి అనే చెప్పాలి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి బ్రాహ్మణ కార్పొరేషన్ లో ఉండండి ఉండండి మాట్లాడుతున్నాం కదా, మాట్లాడిన తర్వాత మాట్లాడండి. నేను కూర్చుంటా, మాట్లాడండి. ఏం చేశారో చెప్పండి, చెప్పమనండి అధ్యక్ష, చెప్పమనండి.
please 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 మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
రంగులు మార్చినంత ఈజీ కాదు అధ్యక్ష, భవనాలు కట్టి పిల్లలకు అంకితం, కాపులకు అంకితం చేయాలంటే.
Please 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 please
అదే విధంగా అధ్యక్ష, మరి ఇంకా బ్రాహ్మణ కార్పొరేషన్లకి చెప్తామా చర్చ. బ్రాహ్మణ కార్పొరేషన్లు రెండు వేల పదహైదు పదహారులోనే ముఖ్యమంత్రి నాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష. అధ్యక్ష మాట్లాడతారా? నేను కూర్చుంటా, మాట్లాడమనండి.
మేడం మీరు మాట్లాడండి.
మరి ఏంటి వినాలి కదా అధ్యక్ష.
సరే
వీళ్ళు వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అధ్యక్ష? అధ్యక్ష ఏదైనా నిజాలు చెప్తే ఇలా మాట్లాడతారు, నిజాలు చెప్పితే ఇలా మాట్లాడతారు అధ్యక్ష.
మరి రండి, చర్చకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
Please please please
మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం.
మేడం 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 మీరు మాట్లాడండి
ఏం మాట్లాడుతున్నా చెప్పండి.
అమ్మా, మాట్లాడండి
మీకు ఏం కావాలి? మేము చేసింది చెప్తాం. మే అధ్యక్ష, మేము గతంలో ఏం చేసామో చెప్పాం, పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం చేసామో చెప్పాం, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏం చేసామో చెప్తున్నాం, ఇప్పుడు ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం కదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
వినమనండి, మీరు చెప్పాలి అధ్యక్ష, ఇలా డిస్టర్బెన్స్ చేయకూడదు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ మేము పదహైదు పదహారులో ఏర్పాటు చేసాం అధ్యక్ష.
Please please silent please
బీసీలు కాదు ఇది అధ్యక్ష. మేము బ్రాహ్మణులకు గౌరవించిన ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే బ్రాహ్మణ corporation ఏర్పాటు చేసింది రెండు వేల పదహైదు పదహారులో చేశాం.
please please
ఒక లక్ష నలభై ఒక్క వేల రెండు వందల ఇరవై మందికి బ్రాహ్మణులకు రెండు వందల అరవై రెండు వందల పదహారు కోట్ల నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా మేము అనేక సంక్షేమ పథకాలు కూడా ఇవ్వబోతున్నాం, గతంలో ఇచ్చాం, మళ్ళీ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. భారతీయ విద్యా పథకం ఒకటో తరగతి నుంచి పీజీ చదువుకునే విదేశీ పిల్లలకు ఆర్థిక సహాయం, మరి అదే విధంగా గరుడ పథకం, కళ్యాణమస్తు పథకం, వేదవ్యాస పథకం, గాయత్రి పథకం, వశిష్ఠ పథకం, ద్రోణాచార్య పథకం, చాణక్య పథకం అధ్యక్ష. ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల్లో మధ్య బ్రాహ్మణ కార్పొరేషన్ కు తెలిపిన ఏ పథకము కూడా అమలు పరచలేదు అధ్యక్ష. బ్రాహ్మణ బ్రాహ్మణులకు కూడా ఏ పథకం కూడా అమలు పరచలేదన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అధ్యక్ష మేము రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది టోటల్ బడ్జెట్ రెండు వందల పద్నాలుగు ఎకనామిక్ సపోర్ట్ కి, అంటే స్వయం ఉపాధి పథకం ఇది లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బలహీన వర్గాల పిల్లలు కావచ్చు, మరి కాపు కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
please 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 మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష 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 రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఈ పథకాలు ఏమీ ఫలితాలు.
మీ మీరు ప్లీజ్ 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 ప్లీజ్.